So good morning, welcome to morning prime time. This is Rajendra. Bulletin. Telangana ప్రభుత్వం నేడు జాబ్ క్యాలెండర్ను విడుదల చేయనుంది. శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ను ప్రకటించనున్నారు. ఆ మేరకు నిన్న జరిగిన తెలంగాణ కేబినెట్ సమావేశంలో మంత్రులు ఈ నిర్ణయం తీసుకున్నారు. జాబ్ క్యాలెండర్కు ఆమోదం తెలిపిన కేబినెట్ నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఏడాది నిర్దిష్టమైన కాల వ్యవధిలో ఉద్యోగ నియామకాలు చేపట్టనుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఎన్నికల హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం నేటి అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ ప్రకటించనుంది. మరోవైపు నేటితో అసెంబ్లీ సమావేశాలు ముగియనున్నాయి. 8 రోజుల పాటు హాట్ హాట్ గా సమావేశాలు సాగాయి. చివరి రోజు కావడంతో మరింత హీట్ గా సమావేశాలు జరిగే అవకాశం ఉంది. నేటి సభలో జాబ్ క్యాలెండర్తో పాటు ధరణి, హైదరాబాద్ అభివృద్ధిపై చర్చ జరగనుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద నుంచి అందిస్తారు. ప్రవీణ్.
రాజేంద్ర, 9వ రోజు తెలంగాణ శాసనసభ సమావేశాలు మరికాసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమావేశాల్లో మాత్రం ఇవాళ సభ మాత్రం ఆటాటగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో జాబ్ క్యాలెండర్ ను విడుదల చేశాము. జూన్ 2న జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన తర్వాత మాత్రం డిసెంబర్ వరకు కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రకారం మాత్రం ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పేసి కూడా ఆ గతంలో తెలిపింది. కాబట్టి అందులో భాగంగానే ఇవాళ జాబ్ క్యాలెండర్ పైన కూడా శాసనసభ పైన కూడా సభలో చర్చించబోతున్నారు, చట్టబద్ధత కూడా కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి మాత్రం ఇప్పటివరకే ఆ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మొదటి నుంచి చెప్తున్న ప్రకారం మాత్రం 2 లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చింది. కాబట్టి హామీ ప్రకారం మాత్రం ఇవాళ ఆ జాబ్ క్యాలెండర్ లో మాత్రం ఎప్పుడెప్పుడు ఏ ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నారు అనే దానిపైన కూడా ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. శాసనసభ వేదికగా మాత్రం జాబ్ క్యాలెండర్ పైన కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సభలో ప్రవేశపెట్టిన తర్వాత మాత్రం ప్రతిపక్షాలు మాత్రం ఆ ఎప్పుడెప్పుడు ఏ ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నారు, రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఎన్ని ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఈ ఉద్యోగాల ఆ భర్తీకి సంబంధించినందుకు మాత్రం జాబ్ క్యాలెండర్ లో కూడా స్పష్టంగా కూడా ఆ తెలపాలని చెప్పేసి కూడా కోరే అవకాశాలు మాత్రం ఆ స్పష్టంగా కనిపిస్తున్నాయి. జాబ్ క్యాలెండర్ పైన చర్చ ముగిసిన తర్వాత మాత్రం ధరణి పైన కూడా ఆ ప్రారంభం కాబోతుంది. ధరణికి సంబంధించి కూడా ఇప్పటివరకే ధరణిలో కొన్ని మోడల్స్ అది మార్పు చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటివరకే ధరణి ఆ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ మాత్రం గ్రామాల్లో పర్యటించింది. అదేవిధంగా ఆ వివిధ జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లతో ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంది. హైదరాబాద్ లో ఆ కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసింది. అదేవిధంగా పలు సందర్భాల్లో కూడా కలెక్టర్ల నుంచి కూడా ఆ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి కూడా జిల్లాల్లో ధరణికి సంబంధించిన సమస్యలు ఏంటి, ఆ సమస్యలు కూడా ఏ విధంగా పరిష్కరించవచ్చు అనే దానిపైన కూడా ఒక ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంది. తీసుకున్న తర్వాత మాత్రం ధరణి కమిటీ ఇప్పటివరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమైంది. సమావేశమైన తర్వాత మాత్రం కొన్ని మోడల్స్ చేంజ్ చేయాలి, దాని ద్వారా మాత్రం రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కూడా ధరణిలో ఆ మార్పులు చేయొచ్చు అనే దానిపైన కూడా ఒక అభిప్రాయం తెలిపినట్టు సమాచారం. ఇదే సందర్భంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ధరణి కమిటీకి కూడా సూచనలు చేశారు. మరోసారి కూడా ఆ ప్రజల నుంచి కావచ్చు, అదేవిధంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపైన కూడా దృష్టి పెట్టి కమిటీ మాత్రం మరోసారి కూడా చర్చించాలని దానిపైన ఒక సూచన చేశారు. కాబట్టి ధరణికి సంబంధించి కూడా శాసనసభ వేదిక గురించి ఏ విధంగా ప్రవేశపెట్టబోతున్నారు, ధరణిలో ఇప్పటివరకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి మోడల్స్ ద్వారా మాత్రం ఆ ధరణిలో సమస్యలు లేకుండా చేయొచ్చు. అదేవిధంగా ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు మాత్రమే ఆ ధరణిలో మోడల్స్ లో మాత్రం ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే కూడా కొంతవరకు అవకాశం ఉంది. కాబట్టి రైతులకు ఆ సంబంధించిన విషయాలపైన కూడా చాలా వరకు ఇబ్బందులు తలెత్తున్నాయి. కాబట్టి తహసీల్దారులు ఆ లెవెల్లో కూడా వారికి అవకాశం ఇస్తే మాత్రం కలెక్టర్లకు కొంచెం ప్రెజర్ తగ్గుతుంది అనే దానిపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి ధరణికి సంబంధించిన అంశంపైన కూడా ఇవాళ శాసనసభలో ఏ విధంగా చర్చించబోతున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. దీంతో పాటుగా హైడ్రాకు సంబంధించి అంశంపైన కూడా చర్చ జరగబోతుంది. హైదరాబాద్ లో ఇప్పటివరకే వరదలు, అదేవిధంగా హైదరాబాద్ లో ఎలాంటి విపత్తు సమయం వచ్చినా కూడా ఓఆర్ అంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న గ్రామాలు కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న జిహెచ్ఎంసీని అంతా కలిపితే కూడా ఇప్పటివరకు హైడ్రాని కూడా ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. కాబట్టి దీనికి సంబంధించినంతవరకు ప్రభుత్వ ఆస్తులు, అదేవిధంగా ప్రభుత్వ భూములు, అదేవిధంగా చెరువులు ఎక్కడైతే కబ్జాలకు గురైతే వీటిపైన కూడా హైడ్రా కూడా దృష్టి పెట్టబోతుంది. ఈ మూడు అంశాలపైన కూడా ఇవాళ శాసనసభ వేదిక కూడా ఆ చర్చ అయితే కొనసాగబోతుంది.
Right, thank you Praveen. నేడు ఎల్బీ స్టేడియంలో టీచర్ల కృతజ్ఞత సభ ఏర్పాటు చేశారు. 30,000 మంది టీచర్లు కృతజ్ఞత సభ ఏర్పాటు చేశారు. ఉపాధ్యాయులందరూ సీఎం రేవంత్ కు అభినందన తెలపనున్నారు. ఏపీ రాజధాని అమరావతిలో ఈరోజు ఐఐటి నిపుణుల బృందం పర్యటించనుంది. రాజధానిలో అసంపూర్తిగా నిలిచిన కట్టడాల సామర్థ్యాన్ని నిపుణులు ఈ పర్యటనలో భాగంగా అధ్యయనం చేయనున్నారు. ఐకానిక్ కట్టడాల పునాదులు పటిష్టత నిర్ధారణ కోసం ఐఐటి చెన్నైకి బాధ్యతలు అప్పగించింది. ఐఐటి నిపుణులు ఇచ్చే నివేదిక ఆధారంగా నిర్మాణాల విషయంలో ముందుకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే పనులు ప్రారంభమైన మధ్యలో నిలిచిపోయిన భవనాల స్థితిగతులను అధ్యయనం చేసేందుకు ఐఐటి ఇంజనీర్లు ఇవాళ అమరావతికి రానున్నారు. ఆయా నిర్మాణాల పటిష్టత, ఇతర టెక్నికల్ అంశాలను పరిశీలించనున్నారు. ఐఐటి మద్రాస్, ఐఐటి హైదరాబాద్ల నుంచి ఇద్దరు ఇంజనీర్లున్న రెండు బృందాలు అమరావతిలో 2 రోజుల పాటు పర్యటించనున్నారు. అయితే అక్కడ కట్టడాలను పరిశీలించి వాటి నాణ్యత, సామర్థ్యాన్ని అంచనా వేయనున్నాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
రాజేంద్ర, ఆంధ్రప్రదేశ్కు అమరావతి రాజధానిగా ఏదైతే ప్రభుత్వం ప్రకటించి అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా గతంలో ఏవైతే 2014 నుంచి 19 వరకు కన్స్ట్రక్ట్ చేసిన ఏవైతే మిగిలిపోయినటువంటి బిల్డింగ్స్ 80% కంప్లీట్ అయిన తర్వాత దాదాపు 5 సంవత్సరాలు అవి నిరుపయోగంగా అలా వదిలేయటము, అలాగే ఇన్కంప్లీట్గా ఉండడంతో వాటి పర్యవేక్షణ ఎంతవరకు పనిచేస్తాయి, వాటికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా అధ్యయనం చేసేందుకు ఐఐటి నిపుణుల బృందాన్ని హైదరాబాద్ నుంచి అలాగే మద్రాసు నుంచి ఇక్కడికి రానున్నారు. అయితే వీరు ఈ నిపుణులంతా కూడా ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్స్ ఏవైతే మంత్రులు, ఎమ్మెల్యేలు క్వార్టర్స్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్ట్ అయినటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి దాదాపుగా 80% పూర్తి అయిపోయినప్పటికీ కూడా వాటిని నిరుపయోగంగా వదిలేయటము, ఎప్పుడైతే అవి కన్స్ట్రక్ట్ చేసిన సమయంలోనే కింద బేస్మెంట్ అవన్నీ కూడా స్ట్రాంగ్గా వేసి నిర్మించినప్పటికీ కూడా అవి ఎంతవరకు ప్రస్తుత వాటి పరిస్థితి ఏంటి అనే దానికి సంబంధించినటువంటి ఈ ఐఐటి బృందం నిపుణులు వీటికి సంబంధించినటువంటి నివేదికను సిద్ధం చేయబోతూ ఉన్నారు. అలాగే ఏవైతే ఐకానిక్ బిల్డింగ్స్ అలాగే ఐకానిక్ బ్రిడ్జెస్ ని నిర్మాణం చేసేందుకు శంకుస్థాపన చేసి కొంతమేర పనులు కూడా ప్రారంభించిన తర్వాత అవి ఎక్కడికక్కడే 5 సంవత్సరాల పాటు ఆగిపోయిన పరిస్థితి ఉంది. అయితే శాశ్వత సచివాలయ భవన నిర్మాణానికి సంబంధించి కింద నుంచి బేస్మెంట్ నుంచి పిల్లర్స్ వేసుకుని వచ్చిన తర్వాత ఆ పిల్లర్స్ అన్నింటినీ ఎక్కడివక్కడే నిలిచిపోయిన పరిస్థితి ప్రస్తుతం ఏదైతే అమరావతి రాజధాని ప్రాంతంలో ఉంది. అవంతా కూడా వాటర్ ఏదైతే ఎండకు ఎండి నీళ్లతోటి నిండిపోయి ప్రస్తుతం అవన్నీ కూడా చెరువులను తరపిస్తున్న పరిస్థితి ప్రస్తుతం అమరావతిలో ఉంది. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించి ఐఐటి నిపుణుల బృందం పర్యవేక్షించిన తర్వాత వాటి సామర్థ్యం ఎంత ఉంది, అలాగే ఐరన్ ఇవంతా కూడా వాటర్లో ఉండడము, వాటి పైన అంతా కొంత మట్టి ఇలాంటివి కూడా ఎన్ని ఫామ్ అయిపోయిన నేపథ్యంలో గత 5 సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉండడం వల్ల వాటికి కావలసినటువంటి పటిష్టత ఎంతవరకు ఉంది, లేదా అవన్నీ మళ్ళీ రిమూవ్ చేయాల్సిన అవసరం ఉందా, తీసేసి మళ్ళీ కొత్త వాటితోటి కన్స్ట్రక్షన్ ప్రారంభించాలా అనే వాటికి సంబంధించి ఐఐటి నిపుణుల బృందం ఈరోజు రేపు 2 రోజుల పాటు అమరావతి ప్రాంతంలో పరిశీలిస్తోంది. ఆ పరిశీలించిన నేపథ్య సిఆర్డిఏ అధికారులతో కూడా భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత ఒక నివేదికను సిద్ధం చేసే అవకాశం ఉంది. అక్కడ ఈరోజు సిఆర్డిఏకి సంబంధించినటువంటి సమీక్షను కూడా సీఎం చంద్రబాబు నాయుడు చేయబోతున్నారు. మున్సిపల్ శాఖతో పాటుగా సిఆర్డిఏ సమీక్షను కూడా సీఎం చంద్రబాబు నాయుడు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఐఐటి నిపుణుల బృందం ఇచ్చినటువంటి నివేదిక పైన మరొక 2 రోజుల్లో నివేదిక వస్తుంది. కాబట్టి ఎలా ముందుకు వెళ్ళాలి, అమరావతి రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశాలను నిపుణులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా చేసుకుని ముందుకు వెళ్లే అవకాశం ఉంది. రాజేంద్ర.
నాగార్జున జలాశయం నిండుకొండను తలపిస్తుంది. శ్రీశైలం నుంచి భారీగా వరద వచ్చి చేరుతుంది. దీంతో ప్రాజెక్టులో నీటి మట్టం గణనీయంగా పెరుగుతుంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 590 అడుగులు కాగా నిన్న సాయంత్రం 6 గంటల వరకు 537.40 అడుగులకు చేరుకుంది. వరద పెరుగుతుండటంతో వానాకాలం పంటల సాగు కోసం ఇవాళ రిజర్వాయర్ను ఎడమ కాల్వకు నీటిని విడుదల చేయనున్నారు అధికారులు. ఇక ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నల్గొండ, ఖమ్మం జిల్లాల మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలతో కలిసి నీటిని విడుదల చేయనున్నారు. హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో బయలుదేరి నాగార్జున సాగర్కు చేరుకుంటారు మంత్రులు. అనంతరం సాగర్ ఎడమ కాల్వ హెడ్ రెగ్యులేటరీ ద్వారా నీటిని విడుదల చేస్తారు.